ఆ పనిలో ఈ పనిలో సరిగ్గా మాట్లాడడం కుదిరేది కాదు. ఇక్కడ ఇక్కడ మనసు విప్పి మాట్లాడుకుందాం అంతా. ఒక ఏంటంటే ఒక కుటుంబంతో కలిసినట్లు ఫీల్ అవుతున్నాను నేను. ఎప్పటికీ ఇట్లాగే ఉందాం మనము. బ్యాంకు మేము ఉంటాము, ట్రాన్స్ఫర్ అయిపోతాము, రిటైర్ అయిపోతాం, కానీ బ్యాంకు పర్మనెంట్ ఉంటుంది, పర్మిషన్ ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుంది, మీరు పర్మనెంట్గా ఉంటారు. ఈ బ్యాంకు మీ రిలేషన్లో ఎప్పటికీ ఇట్లాగే ఉండేట్లు చూస్తున్నాం మా అందరికీ ధన్యవాదాలు.
అందరూ అందరూ సార్ మహిళలంతా సన్మానం చేయండి.
అరే ఎందుకమ్మా ఇది?
ఇక్కడ రాజీవ్ గృహకల్ప మహిళలు, డ్వాక్రా మహిళా సంఘం వాళ్ళు, మహిళా సంఘం వాళ్ళు సార్కు
చేతికి ఇవ్వండి, చేతికి ఇవ్వండి, శాలువా కప్పేసి
సన్మానం. సుష్మా మంచిగా అక్కడ సుష్మా ఇటు ఇటు మళ్ళీ సుష్మా.
కొట్టండి అమ్మా చప్పట్లు, ఎంకరేజ్.
మీ పేరమ్మా? రాణి, సుష్మా, కవిత, మా సారు,
కవిత ఇంకా ఉన్నారుగా, విజయలక్ష్మి, అనురాధ, పేర్లు అందరూ చెప్పు.
ఇంకా మళ్ళా ఇక వీళ్ళు ఏం పేరమ్మా?
విజయలక్ష్మి.
విజయలక్ష్మి.
ఏం పేరమ్మా, ఏం పేరమ్మా అని అడుగుతావా నువ్వు?
అంతా మన మెంబర్లే కదా మనం.
అంటే అందా రాజు సార్, నాగరాజ్ సార్ రండి సార్. అందరూ రాజీవ్ గృహకల్ప మహిళా సంఘం సార్. అది తీయి సార్, మేము మాస్క్ తీయండి సార్. దగ్గరికి దగ్గరికి వెళ్ళండి అమ్మా మీరు. ఇగో ఇక్కడ మహిళా సంఘం వాళ్ళంతా ఇటు ఇటు చూడండి అమ్మ కొంచెం. మా టీవీలో మా అందరు మీరు అంతా ఈ రాజీవ్ గృహకల్పకు వచ్చినందుకు అందరూ
మా మహిళలకు లోన్లు ఇచ్చినందుకు, మా రాజీవ్ గృహకల్పకు వచ్చి మా మహిళలకు సమావేశం అంతా చెప్పినందుకు, దేవుడా మా మహిళలను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు సార్.
తీయి, అది తీసి మాట్లాడు, నీవు కూడా కనిపించాలి కదా. చెప్పు,
మా అందరి తరపున చిరుకానుక అది, సన్మాన కానుక.
Thank you అమ్మా, thank you very much, thank you very much అందరికీ.
ఒకసారి మహిళా ప్రోగ్రామ్ మీద ఒక ప్రేయర్ చేసుకుందాం అందరం కలిసి.
పాట పాట పాడతారా?
అది ఎప్పటికీ పాడుకునేదే కదమ్మా. రండి అందరూ అందరూ.
జీవితాన వెలుగుందని పాట పాడతారా? ప్రార్థన గీతం పాడండి. స్టార్ట్ చేయండి, ఎవరైనా స్టార్ట్ చేస్తే అందరు పాడతారు.
రాదా మీటింగ్లో ఉంది, రాదా ఫైటింగ్ పాడదాం పాడదాం.
జీవితాన వెలుగుందని స్టార్ట్ చేయండి సుష్మా.
జీవితాన
వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున. ఆత్మ
ఆకాశాన్ని కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం,
ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం.
వితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
ఆకులన్నీ
రాలినా వేసవి వెంటాడిన చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
పేదరికం కసిరినా
పెను చీకటి ముసిరిన
వేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
అందరూ స్టార్టింగ్లో వాడితే వీళ్ళు ఎండింగ్లో వాడిండ్రమ్మా ప్రార్థన గీతం.